టాలీవుడ్ లో వరుస అవకాశాలు అందుకుంటున్న మోస్ట్ హ్యాపెనింగ్ బ్యూటీల్లో meenakshi chaudhary ఒకరు. హిట్ మూవీతో అందరి దృష్టి ఆకర్షించిన meenakshi chaudhary వరుస ఆఫర్లను అందుకుంటోంది. ఈ మధ్య గుంటూరు కారం మూవీలో మహేష్ బాబు సరసన సెకండ్ హీరోయిన్ ఛాన్స్ దక్కించుకుంది. నిజానికి ఆ మూవీలో పెద్దగా నటించే స్కోప్ దొరకలేదు. కానీ చాలా తక్కువ స్పాన్ లోనే మహేష్ పక్కన ఆఫర్ రావడమే గ్రేట్ అని చెప్పాలి. గుంటూరు కారం తర్వాత ఆమె ఇప్పుడు చాలా మంది పెద్ద తారలతో లైనప్ పెట్టింది. ఆమె ఇప్పటికే విజయ్ గోట్ మూవీకి సంతకం చేసింది. ఈ నటి ఇటీవల సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన గుంటూరు కారం సినిమాలో కనిపించింది. మహేష్ బాబు, విజయ్ వంటి వారితో బ్యాక్ టు బ్యాక్ ప్రాజెక్టులు చేయటం టాలీవుడ్, కోలీవుడ్లలో ఆమెకున్న క్రేజ్కి నిదర్శనం. గోట్ తర్వాత ఆమె వరుణ్ తేజ్, మట్కా, దుల్కర్ సల్మాన్, లక్కీ భాస్కర్, విశ్వక్ సేన్ తో ఒక చిత్రంలో కనిపిస్తోంది. ఈ ప్రాజెక్టులతో పాటు ఆమె మరికొన్ని పెద్ద ప్రాజెక్టుల కోసం కూడా పరిశీలనలో ఉంది. Meenakshi Chaudhary దిల్ రాజు ప్రొడక్షన్ లో అనిల్ రావిపూడితో వెంకటేష్ చిత్రానికి సంతకం చేసినట్లు సమాచారం. ఈ చిత్రాన్ని సంక్రాంతికి విడుదల చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నాయి. షూటింగ్ ఏప్రిల్ లేదా మేలో ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ఈ నటి మెగాస్టార్ చిరంజీవి భోలా శంకర్ అనే మరో భారీ టాలీవుడ్ చిత్రంలో కూడా భాగమైనట్లు తెలుస్తోంది. ప్రముఖ నిర్మాణ సంస్థ యువి క్రియేషన్స్ పతాకంపై బింబిసారా ఫేమ్ వశిష్ఠి దర్శకత్వం వహించిన mega fantasy adventure Vikram, Vamsi ప్రమోద్లు అత్యంత భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్న ఈ సినిమా ఇప్పటి వరకు చిరంజీవికి అత్యంత భారీ వ్యయంతో కూడుకున్న చిత్రంగా నిలుస్తోంది.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.